Hello friends, welcome to serials adda. Friends, ఇది మన రీషిదార ఇక ప్రేమ కథ Gam-2. ఫ్రెండ్స్, ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. మన రిషి వసు ఇద్దరు బస్తీ విజిట్కి అయితే వెళ్ళాలని చెప్పి బైక్ పైన బయలుదేరతారు కదా. ఆ తర్వాత ఇక వాళ్ళని చూస్తూ మహేంద్ర అలాగే మనో ఇక అందరూ ఏంజల్ వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక వసుధార రిషిని బైక్ పైన గట్టిగా వాటేసుకొని రిషి భుజం పైన చేయి వేస్తుంది. ఇక రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఏంటి పొగరు సడన్గా ఏంటి ఇలా గట్టిగా వాటేసుకున్నావు అని అంటాడు. దాంతో వసుధార, అవును సార్, అయినా ఈ అనుభూతిని నాకు దూరం చేయకండి, నాకు మిమ్మల్ని ఇలా కూర్చొని పట్టుకుంటేనే చాలా బాగుంది. మన ఇద్దరం ఇలా బైక్ పైన నేను మిమ్మల్ని ఇలా కౌగిలించుకొని అలా వెళ్తూ ఉంటే నా మనసుకి ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి అంటుంది. ఇక రిషి, మేడం గారికి ఇలాంటి కోరికలు చాలానే ఉన్నట్టున్నాయి అని చెప్తుండడంతో, అవును సార్, మన జీవితంలో జరిగిన ప్రతి సంఘటనని నేను మళ్ళీ మన పెళ్ళైన తర్వాత ఇప్పుడు అన్నీ తలుచుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. అప్పుడు కూడా మనం ఒకసారి బైక్ పైన వెళ్ళాం గుర్తుందా అని అంటుంది. రిషి, నాకెందుకు గుర్తులేదు వసరా, అప్పుడు నువ్వు నాకు కాకెంగిలంటూ చాక్లెట్ని కూడా కొరికిచ్చావు కదా, అలాగే ఆ కర్చీఫ్ ఇంకా నా దగ్గర ఉంది అని చెప్తూ ఉంటే, నా జ్ఞాపకాల్ని ఎంత బాగా భద్రపరుచుకున్నారు సార్. అయినా మొన్నటి వరకు నేను రిషిని కాదని అంటున్నా కూడా అప్పట్లో నా జ్ఞాపకాలుగా పెట్టుకున్న గోళీలు అలాగే నెమలిక అవన్నీ దాచిపెట్టుకున్నారు. నిజంగా మీరు గ్రేట్ సార్ అని అంటుంటే రిషి, ఇక పొగడ్తలు ఆపుతావా, నిజానికి నువ్వే గ్రేట్, నేను లేనని అందరు అనుకున్నా నేనున్నానని చెప్పి నమ్మావు, మళ్ళీ నన్ను తిరిగి తీసుకొచ్చావు, అందుకనే నువ్వే గ్రేట్ అని చెప్తూ ఉంటాడు. ఇక వసుధార, సార్ ఇది మన ఇద్దరం ఇలా మాట్లాడుకోవడం కాదు, ముందు మనం బస్తీ విజిట్కి వెళ్ళాలి, అక్కడ వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవాలి. జగతి మేడం ఈ మిషన్ ఎడ్యుకేషన్ని చాలా ఆలోచించి మనం ఈ మిషన్ ఎడ్యుకేషన్ ద్వారా చదువు లేని పిల్లలకి చదువుని అందించాలన్న ఉద్దేశంతో ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారు. దాన్ని మీరు చాలా వరకు తీసుకెళ్లారు. మధ్యలో మీరు లేకపోవడంతో మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ఆగిపోయింది కదా సార్. ఇప్పుడు మళ్ళీ మనం మునుపటి కంటే ఎక్కువగా చాలామంది పిల్లల్ని చదువుకునేలా చేయాలని చెప్తూ ఉంటే, మా అమ్మ లక్ష్యం నా లక్ష్యం కాదా వస్తారా, అయినా మా అమ్మ గురించి నాకు తెలియనప్పుడే ఆవిడ ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని తీసుకొని వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాంటిది ఇప్పుడు మా అమ్మ ఎక్కడున్నా సంతోషపడుతుందని తెలుసు, తను ఏ లోకాల్లో ఉన్నా, అందుకని ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని ఇంకా ముందుకు తీసుకెళ్దామని అంటాడు. అంతలో ఇక స్పీడ్ బ్రేకర్ వస్తూ ఉండడంతో కావాలని రిషి ఇక ఇక కావాలని ఆ స్పీడ్ బ్రేకర్ పైన పోనిస్తాడు బైక్ని. దాంతో ఇక అమాంతంగా వసుధార ఒక్కసారిగా ఇక గట్టిగా రిషి పైన పడుతుంది. దాంతో ఇక రిషి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ కావాలని మీరు ఇలా చేశారు కదా అని అంటుంటే, ఇది కూడా ఒక చిన్న సరదా వస్తారా అని అంటాడు. ఇక వస్తారా మీరు మరీ రొమాంటిక్ అయిపోతున్నారు సార్ అని చెప్పడంతో, మరి ఈ వయసులో రొమాంటిక్గా ఉండకుండా భార్యతో ఇంకెప్పుడు ఉండాలి, అయినా నేను మాత్రం అనుభూతి చెందొద్దా అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా నవ్వుకుంటూ మాటకి మాట కరెక్ట్గా చెప్తున్నారు రిషి సార్. రిషి సార్ని ఎప్పుడూ సీరియస్గా చూడటమే కానీ ఇలా సరదాగా అలాగే ఆట పట్టిస్తూ చాలా ప్రేమగా ఉండడం చూస్తుంటే నాకు కొత్తగా అనిపిస్తుంది అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. రిషి ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పడంతో, ఒకప్పుడు నా మాటలకి నన్ను పక్కన కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నందుకు నేను చెప్పే మాటలకి చాలా చిరాకు పడేవాళ్ళు, అదంతా గుర్తుకు తెచ్చుకుంటున్నాను సార్ అని అంటుంది వస్తారా. దాంతో రిషిలో కూడా నీ పైన నాకు ప్రేమ ఉండేది కానీ అదైతే నాకు తెలియలేదు, మా అమ్మే చెప్పింది కదా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వస్తాను నిజంగా మన బంధం చాలా గొప్పది సార్ అని చెప్పి ఇక రిషిని అలా వాటేసుకొని చెప్తూ ఉంటుంది కబుర్లు.